ఫ్రెండ్స్, మనం కనుక గమనించినట్టయితే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇప్పటి వరకు తనుజ కళ్యాణ్ ఇద్దరు కూడా కలిసి మనకి కనిపించలేదు. అసలు బిగ్ బాస్ సీజన్ నైన్లో ఏదన్నా ఒక సూపర్ స్పెషల్ ఏదన్నా ఉంది అంటే అది తనుజ కళ్యాణ్ రిలేషన్షిప్, వాళ్ళిద్దరి మధ్య ఉన్న క్యూట్ బాండింగ్. అసలు ఒక్క మాటలో చెప్పాలి అంటే తనుజ భరణి గారు కానీ, లేకపోతే తనుజ కళ్యాణ్ కానీ, తనుజ ఇమ్ము కానీ, వీళ్ళ ముగ్గురు రిలేషన్ నిజంగా నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. ఒకళ్ళు ఫ్రెండ్గా వచ్చి ఎనిమీగా మారితే, ఇంకొకళ్ళు అన్నోన్ పర్సన్గా వచ్చి తెలియకుండానే ఒక ఇష్టాన్ని ఏర్పరచుకుంది. అయితే ఇప్పటి వరకు ఏ సీజన్లోనూ ఏర్పడని ఒక తండ్రి కూతుళ్ళ బంధం కూడా తనుజ వల్లే ఏర్పడింది. అయితే కొంతమంది దీన్ని ఫేక్ బాండింగ్ అంటారు, అదంటారు, ఇదంటారు, కానీ నాకైతే మాత్రం ఇది చాలా జెన్యున్గా అనిపిస్తూ ఉంటుంది. కానీ గేమ్ పరంగా చూసుకున్నట్టయితే మాత్రం ఒకరి మీద ఒకళ్ళు ఓ రకంగా గేమ్ ఆడాల్సిన పరిస్థితి వస్తుంది. అయితే ఇప్పుడు కళ్యాణ్ విషయంలో తనుజ చేసిన పనికి ఒక్కసారిగా ఫ్యాన్స్ అందరూ కూడా సూపర్ షాక్ అయిపోయారు. అది ఏంటి అనేది కనుక మనం చూసినట్టయితే, మొన్న తనుజ లైవ్లోకి వచ్చినప్పుడు కళ్యాణ్తో మీరు ఎందుకు ఫోటో దిగలేదు, కళ్యాణ్తో మీరు ఎందుకు ఫోటో దిగలేదు, మీరు కళ్యాణ్ విడిపోయారా, మీరు ఇద్దరు కలిసి ఎందుకు ఫోటో దిగట్లేదు అని వంద మంది వంద రకాలుగా ప్రశ్నలు అడిగారు. అప్పటికీ దానికి సమాధానం చెప్పింది. ఏమనంటే, ఆ టైంలో ఆ స్టేజ్ మీదకి వచ్చేసరికి కళ్యాణ్ బిజీగా అయిపోయాడు, అలాగే నేను బిజీ అయిపోయాను, నేను బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి వచ్చింది, అలాగే తను కూడా వెళ్ళాల్సి వచ్చింది. సో తను ఫస్ట్ వెళ్ళిపోవడం వల్ల నేను, ఇమ్ము, అలాగే డెమాన్ వేల్ మేమందరం కలిసి ఉండడం వల్ల మేము ఫోటోలు దిగి దిగాం. కానీ తను మిస్ అయిపోయాడు. తను బయటకు వచ్చిన తర్వాత నేను లోపలికి వెళ్ళడం జరిగింది, ఈలోపు తను బయటకు వెళ్ళడం జరిగింది అని ఇలా ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది. అయినప్పటికీ కూడా ఫ్యాన్స్ ఏమంటున్నారంటే, మీరిద్దరు బాండ్ కలకాలం కలిసి ఉండాలి, ప్లీజ్ దాన్ని యాక్సెప్ట్ చెయ్యండి అనేసి వాళ్ళు చెప్తూ ఉన్నారనమాట. అయితే ఇప్పుడు ప్రెసెంట్ ఏమైందంటే తనుజ వాళ్ళ ఇంట్లో ఉంది, అంటే బిగ్ తన బెంగళూరులో ఉందన్నమాట. ఓకే, బెంగళూరు అంటే తన ఊర్లో ఉంది, బెంగళూరు దగ్గరలో. అండ్ కళ్యాణ్ వచ్చేసరికి టోటల్ గా కూడా విన్నింగ్ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాడు. మొన్న విజయనగరం దగ్గర వాళ్ళ ఊరు దగ్గర, నిన్న కాకినాడ, ఈ రోజు ఇంకొక ప్లేస్ కూడా వెళ్తున్నాడు. ఈవెన్ డెమాన్ కూడా భీమవరం, తణుకు, ఇంకా రాజమండ్రి అటు సైడ్ కూడా తన తన సెలబ్రేషన్స్, విక్టరీ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాడు. విక్టరీ అంటే ఓకే టాప్ ఫైవ్ సెలబ్రేషన్స్ అని చెప్పొచ్చు అనమాట. అయితే ఈ క్రమంలో ఏం జరిగింది అంటే కళ్యాణ్ తనుజ కలవడానికి మాట్లాడుకోవడానికి వీలు లేకుండా పోయింది. అయితే మొన్న కళ్యాణ్ లైవ్ లోకి వచ్చాడు, అలాగే తనుజ కూడా లైవ్ లోకి వచ్చింది. కానీ వీళ్ళిద్దరూ కలిసి లైవ్ చేయలేదు. మీకు ఇంకొక విషయం చెప్తా, ఆ బిగ్ బాస్ లో ఏం ఏం జరుగుతుందంటే బిగ్ బాస్ సీజన్ నైన్ అని చెప్పేసి వీళ్ళు ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టుకున్నారు. ఆ వాట్సాప్ గ్రూప్ లో ఎలా ఉంటుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ముగ్గురు ఖాళీగా ఉన్నారు అనుకోండి, ఖాళీ అంటే వాళ్ళ టైం కుదిరింది అనుకోండి, అంటే మొన్న ఏమైందంటే డెమాన్, ప్రియా, శ్రీజ, దివ్య వీళ్ళు నలుగురు ఓకే మనం మీటప్ అవుతాం, fan page fan sorry వీడియో చేసుకుందాము, లైవ్ వీడియో చేసేసుకుందాము అంటే వాళ్ళు హ్యాపీగా కలుసుకున్నారు, హ్యాపీగా కబుర్లు చెప్పుకున్నారు. కానీ కళ్యాణ్ లైవ్లోకి వచ్చే సమయానికి తనుజ అప్పుడే వాళ్ళ ఊ ఊరికి జర్నీ అవుతుంది అనమాట. సో జర్నీలో తను కలవలేకపోయింది. సో ఆ తర్వాత ఏం జరిగింది అంటే ప్రతి ఒక్కరికి కూడా ఆ కళ్యాణ్ తనుజ గురించి ప్లీజ్ నెగటివ్ కామెంట్ చేయొద్దని చెప్పాడు. అలాగే తనుజ కూడా నాకు చాలా స్పెషల్, కళ్యాణ్ ప్లీజ్ ఆ మాట అనొద్దు అని చెప్పేసి చెప్పడం జరిగింది కదా. అయితే ఈ క్రమంలో ఒక విషయం అయితే చోటు చేసుకుంది. అదేంటి అంటే ఆ ఎప్పుడైతే తనుజ అక్కడికి వెళ్ళిపోయి లైవ్ చేసినప్పుడు ఖచ్చితంగా మీరు కలవాలి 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 అనుకున్నప్పుడు ఆ తనుజ ఏం చేసిందంటే కాకినాడలో ఫోన్ చేసిన సమయంలో తనుజ కళ్యాణ్కి కాల్ చేసింది అనమాట. కళ్యాణ్కి కాల్ చేసేసరికి తను సూపర్ హ్యాపీ అయిపోయాడు. తను చెప్పాడు ఇట్లా నేను కాకినాడ విక్టరీ సెలబ్రేషన్స్ లో ఉన్నాను అనేసి అంటే అప్పుడు ఆ వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు అనమాట. అంటే నేను ఆ మనిద్దరం కలవడం కోసం, మన ఇద్దరం మాట్లాడటం కోసం చాలా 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 ఎదురు చూస్తున్నారు అనేసి అంటే అప్పుడు తనుజ ఒక మాట అంటది అనమాట. ఏమనంటే సరే ఓకే నువ్వు విన్నింగ్ విక్టరీ సెలబ్రేషన్స్ లో ఉన్నావు, నేను కూడా మా మా ఫాదర్ దగ్గర ఉన్నాను అంటే తను కూడా యాక్చువల్లీ తనుజకి ఏంటంటే వాళ్ళ ఫాదర్కి సంబంధించి కొన్ని ఇష్యూస్ జరిగాయి, బిగ్ బాస్కి సంబంధించి వాళ్ళ ఫాదర్కి సంబంధించి, అది కూడా నేను క్లారిటీగా చెప్తాను నెక్స్ట్ వీడియోకి చెప్తాను అనమాట. సో అసలు యాక్చువల్లీ ఏం జరిగింది అంటే తనుజ వాళ్ళ ఫాదర్కి బిగ్ బాస్కి వెళ్ళడం తనుజ ఇష్టం లేదు, ఓకే. కానీ వాళ్ళ మదర్ అండ్ వాళ్ళ పెద్దమ్మలు వాళ్ళు వాళ్ళు ఒప్పించారు, అంటే కొంచెం ఫాదర్ని కన్విన్స్ చేశారు. ఎప్పుడైతే తను ఓడిపోయిందో అంటే రన్నర్గా నిలిచిందో తను చాలా బాధపడిపోయింది. ఎవరు? తనుజ. తనుజ చాలా బాధపడింది. యాక్చువల్లీ వాళ్ళ ఫాదర్కి ఎందుకంటే కోపం, ఓన్ సిస్టర్ మ్యారేజ్ కూడా మిస్ అవుతుంది అని తెలిసి కూడా ఈ సీజన్కి వెళ్ళటం అవసరమా అనేసి వాళ్ళ ఫాదర్ కోపం. సో ఆ క్రమంలో వాళ్ళ ఫాదర్ని ఒప్పించి కొంచెం వాళ్ళ ఫాదర్తో టైం స్పెండ్ చేసి మళ్ళీ కొంచెం సిచ్యువేషన్స్ ఫ్యామిలీ నార్మల్కి తీసుకురావడం కోసం తనకి చాలా టైం పట్టింది అనమాట. ఎవరికైనా అంతే కదండి, ఇప్పుడు ఫ్యామిలీలో ఫాదర్కే ఆబ్జెక్షన్ ఉంది అంటే ఒప్పించడం చాలా కష్టం అవుతుంది, ఎందుకనంటే అది మామూలు విషయం కాదు. సో ఈ క్రమంలో ఏమైందంటే ఇక తనుజ వాళ్ళ ఫాదర్ని ఒప్పించి అంతా చేసి సెట్ అయ్యే టైంకి కళ్యాణ్ విక్టరీ సెలబ్రేషన్స్లో ఉన్నప్పుడు కాల్ చేస్తే ఇట్లా మన ఇద్దరం కావాలని కోరుకుంటున్నారు, సో ఆగు లైన్లోనే ఉండి వీడియో కాల్ కనెక్షన్ పెడతాను అనేసి అంటే అప్పుడు తనుజ ఒక మాట అందనమాట, లేదు లేదు మన ఇద్దరిని ఇంత అద్భుతమైన స్థితికి తీసుకువెళ్ళిన మన ఫ్యాన్స్కి ఖచ్చితంగా మనం రుణపడి ఉండాలి. మన ఫ్యాన్స్ మన దగ్గర నుంచి ఏం కోరుకుంటారు, ఖచ్చితంగా ఒక మంచి ఇది కోరుకుంటారు, అంటే ఒక సర్ప్రైజ్, ఒక ట్రీట్ కోరుకుంటారు. సపరేట్ సపరేట్ ఫ్యాన్ బేస్ పెట్టడం, ఫ్యాన్ మీట్ పెట్టడం వేరు, కానీ కలిసి పెట్టడం వేరు. వీళ్ళిద్దరూ కలిసి ఎక్స్క్లూజివ్గా లైవ్కి వచ్చారనుకోండి ఎంత బాగుంటుంది. అదే తనుజ కళ్యాణ్ చెప్పిందంట, లేదు నేను ఇప్పుడు ప్రస్తుతం నా ఊళ్ళో ఉన్నా, నువ్వు కూడా విక్టరీ సెలబ్రేషన్స్లో ఉన్నావు, నువ్వు ఒక డేట్ చెప్పు, నేను కూడా ఒక డేట్ అండ్ టైం చెప్తాను, మన ఇద్దరికి సెట్ అయ్యే టైం చెప్తే మనం ఎక్స్క్లూజివ్గా మన ఫ్యాన్స్ కోసం మనం ఇద్దరం కలిసి లైవ్లోకి వద్దాం, మీరు మనం ఒక సర్ప్రైజ్ లాగా వాళ్ళకి ఇద్దాము, అప్పుడు వాళ్ళు ఏ డౌట్స్ అడిగినా కూడా మనం చెప్పడం అయితే జరుగుతుంది. ఇది చాలా పెద్ద ఫ్యాన్ మీట్ అనుకోవచ్చు, ఆన్లైన్ ఫ్యాన్ మీట్గా అనుకోవచ్చు. ఎన్ని అవర్స్ కావాలంటే అన్ని అవర్స్ చేద్దాం, త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ చేద్దాం అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందంట. ఇది కళ్యాణ్ కోసం స్పెషల్గా తనుజ తీసుకున్న ఒక నిర్ణయం అనమాట. ఎందుకంటే యాక్చువల్లీ డిసెంబర్ థర్టీ ఫస్ట్కి అందరు ఇక్కడికి వచ్చేసేయాలి, డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపు ఇది ప్లాన్ చేయాలని ఆలోచిస్తున్నారు. కానీ కళ్యాణ్కి ఏమో విన్నింగ్ సెలబ్రేషన్స్ మామూలుగా లేవు, ఒక పక్కన తనుజ ఏమో ఇది ఇది చేసిందనమాట. సో సో ఈ పరంగా చూసుకున్నట్టయితే ఆ వీళ్ళిద్దరూ మేబీ డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపు కాకపోయినా కూడా వాళ్ళ ఫ్యాన్స్కి తను ఇచ్చే ఒక పెద్ద గిఫ్ట్ అట ఇది. ఆ ఆ లైవ్లోని తను ఒక సర్ప్రైజ్ కూడా విషయం కూడా చెప్తుందంట, ఒక గ్రేట్ అప్డేట్ కూడా చెప్తుందంట. మరి అది తన సినిమా గురించా దేని గురించా తెలీదు. ఈవెన్ కళ్యాణ్ గురించి కూడా తను ఒక మంచి విషయం అయితే చెప్తుందంట. అంటే చాలా మంది జనాలు బయటకు వచ్చిన తర్వాత కళ్యాణ్ విషయంలో మీరు ఎందుకు అలా చేశారు, ఎందుకు మీరు విషెస్ చెప్పలేదు, ఎందుకు కంగ్రాట్స్ చెప్పలేదు, ఇలా రకరకాల క్వశ్చన్స్ జరుగుతున్నారు కదా. సో ఆ పరంగా కూడా ఒక పాడ్కాస్ట్ లాగా, అంటే తనుజ క్వశ్చన్స్ అడుగుతున్నట్టు, కళ్యాణ్ తనుజాని క్వశ్చన్స్ అడుగుతున్నట్టు. ఈ లోపు తను కూడా నేను కొన్ని ఎపిసోడ్స్ అయితే చూసాను, ఆ ఎపిసోడ్స్కి సంబంధించి కూడా నీతో కొంచెం మాట్లాడాలి అనేసి అందంట. సో ఇది చాలా పెద్ద బిగ్గెస్ట్ లైవ్ అవ్వబోతుంది, ఫ్యాన్ మీట్ అనుకోవచ్చు, ఆన్లైన్ ఫ్యాన్ మీట్ అనుకోవచ్చు. ఎప్పుడెప్పుడు వస్తుందా అని మీరు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు కదా. సో ఇలా అయితే రాబోతుంది అనమాట. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని, ఆ అలాగే మా ఛానల్ని ఎప్పుడు కనుక సబ్స్క్రైబ్ చేసినట్టయితే ఇదే కాదు ఫ్రెండ్స్, చాలా విషయాలు చాలా అప్డేట్స్ మేము మీ ముందుకు తీసుకొస్తున్నాము. అలా తీసుకొచ్చిన తర్వాత మీకు ఖచ్చితంగా దానికి సంబంధించి అప్డేట్స్ అయితే ఉంటాయి. తనుజ కళ్యాణ్ అనే కాదు, రకరకాల అప్డేట్స్ అయితే అయితే తెలుస్తుంది అనమాట. మరి నచ్చింది కదా, నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.